సిలువ ఎత్తుకోవాలి. కానీ ఎత్తుకోలేని వారు ఎవరు అంటే అనేకులు. ఆ అనేకులు చూడండి పిలువబడలేదు. ఆ అనేకులు ఎవరో పౌలు సెలవిచ్చాడు ఫిలిప్పీ 3:18. అదే మాట ప్రభు కూడా సెలవిస్తున్నాడు అనేకులు అని మత్తయి సువార్త 7:13. ఈ అనేకులు ఎక్కడ పోతున్నారు? వీళ్ళు నాశనానికి పోతున్నారు. వీరంతం ఏమిటి? నాశనం. నాశనం అంటే ఏమిటి? నరకం. కానీ కొందరు అని వాక్యంలో ఉంది చూడండి, కొందరు జీవమునకు పో ద్వారమున, ద్వారం ఇరుకును, ఆ దారి సంకుచితమై ఉన్నది, దాని కనుగొను వారు కొందరే. ఆమేన్. దీన్ని కనుగొనేది కొందరే. ఎవరు అంటే నాణ్యత గల వాళ్ళు, సిలువ దగ్గరకు వచ్చిన వాళ్ళు, సిలువ తమలో పెట్టుకున్న వాళ్ళు, సిలువ వేపించుకున్న వాళ్ళు, సిలువను ఎత్తుకున్న వాళ్ళు. వీళ్ళు ఎవరంటే ఇరుకు మార్గం అంటారు దీన్ని. ఇరుకు మార్గము, జీవానికి పోయే మార్గం ఎలా ఉంది? దారి ఇరుకే, ద్వారం ఇరుకే. దారి ఇరుకే ఉంటుంది, ద్వారం ఇరుకే ఉంటుంది. చెప్పండి, వాక్యం వినాలి. చాలామంది ఏం చేస్తారు చెప్పండి? వాక్యం అంటే భారం అనిపించుకుంటారు. ఎవరంటే అనేకులు, నాశనానికి పోయే మార్గంలో ఉన్న వాళ్ళు, నరకానికి పోయే వాళ్ళు, నరకానికి పోయే మార్గంలో ఉన్న క్రైస్తవులు. వారికి పేరు ఏముంది? ఇంకో పేరు నామకార్థ క్రైస్తవులు, నకిలీ క్రైస్తవులు. వాక్యములో ఏం పేరు పెట్టారు? అనేకులు. చూడండి, ఏం పేరు పెట్టారు? అనేకులు. ప్రభువు చెప్తున్న మాట అనేకులు నాశనానికి పోయే మార్గములో ఉన్నారు. పౌలు సెలవిస్తున్నాడు, అనేకులు నాశనమే వారి అంతం, వారి కడుపే వారి దేవుడు. చూడండి, ఈ అనేకులు ఏం చేస్తుంటారు? విశాల మార్గాన్ని కోరుకున్నారు. ఈ విశాల మార్గం ఎలా ఉంది? ద్వారము వెడల్పే, దారి వెడల్పే. ముచ్చట్లు కోరుకుంటూ ఉంటారు. ఎవరైనా ఇంటికాడికి వస్తే ముచ్చట్లు పెట్టుకుంటే అదే సుఖం, అదే ఆనందం, అదే సంతోషం, అదే ఆహారం వారికి అంత బాగుంటాయి. కానీ దేవుని దగ్గరికి రావాలంటే ఇది ఇరుకు మార్గం, భారం.
ఇది భారం, కష్టం, విసుగనిపిస్తుంటుంది ఎవరికంటే నాశనానికి పోయే ద్వారం మార్గంలో ఉన్న వారికి. కాబట్టి దేవుడి దినం నీతో మాట్లాడుతున్నాడు. చూడండి, ప్రభువు కూడా సెలవిస్తున్న మాట, అనేకుల్లాగా మీరు ఉండకండి, అనేకులు మీరు చూడకండి, శిలవ మార్గాన్ని చూడండి. శిలవ మార్గము ఇరుకు మార్గము. ఆ ఇరుకు మార్గంలో నీవు ఉండాలి. ఇరుకు మార్గంలో ఉన్నవారు ప్రతి క్షణము తమ జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటారు. తమ జీవితంలో ఎక్కడ కూడా దేవునికి ఆయాసం అనేది రాకుండా జాగ్రత్తగా ఉంటారు. చెత్తను అనుమతించరు, కట్టెను అనుమతించరు, కర్రను అనుమతించరు. నేను బంగారుగానే ఉండాలి, నేను వెండిగానే ఉండాలి, నేను వెలగల రాయిగానే ఉండాలి అనే మనస్సు ఇరుకు మార్గములో ఉన్న కొందరికి ఉంటుంది. ఇది నమ్ము దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సిలువ అనేది నీలో కనపడాలి. సిలువ అనేది చూడండి, కనపడిన వారిలో ఎంతమంది? కొందరే. ఆ కొందరిలో నీవు ఉండాలని ఈ దినం దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ కొందరు యేసయ్య నడిచిన మార్గమే సిలువ అంటే అని తెలుసుకుని ఆ మార్గంలో నడుచుకుంటూ ఉంటారు. ఇతర జీవితాల గురించి మాట్లాడుకోరు, ఇతర బ్రతుకుల గురించి మాట్లాడుకోరు. కేవలం ప్రతి క్షణం తమ జీవితాన్ని చూసుకుంటూ, ప్రార్థనలో ఉంటూ, జాగ్రత్తగా ఉంటూ, పడిపోకుండా, ఎన్ని హింసలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా ఘనత కోరుకోకుండా, మెప్పు కోరుకోకుండా, ప్రతి క్షణం నేను బలహీనురాలని, నేను బలహీనుడును అని ప్రతి క్షణము అదే మనసు కలిగి జీవిస్తుంటారు. ఎవరు? సిలువ మార్గము ఎంచుకున్న వాళ్ళు. చూడండి, చదవండి మొదటి కొరింథీ పత్రిక.